Welcome to Comrade T V Telugu news channel. ప్రతినిధి ఒంటరి రమేష్ చంద్ర, పరకాల. హన్మకొండ జిల్లా పరకాల మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ నాయకులు చౌకబారు రాజకీయాలు చేస్తూ బీజేపీ అభ్యర్థిని కొనడం సరైనది కాదని, నైతికంగా ప్రజల్లోకి వెళ్లి ఓట్లు అడిగి గెలవాలని, ఇలాంటి చౌకబారు రాజకీయాలు సరైనది కాదని పరకాల B J P contested M L A doctor Pagadala Kaliprasadarao, జిల్లా అధ్యక్షులు ఏనుగుల అశోక్ రెడ్డి, doctor Sirangi Santosh Kumar print and electronic media ద్వారా పత్రికా సమావేశంలో తెలిపారు.
ఇలా పట్టించుకోకుండా ఉండేందుకు గల కారణం ఏంటి అని అంటే ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటే. ఆ రోజు అభ్యర్థులను లేకుండా చేసి యునానిమస్ చేసుకొని డబ్బు సంచులు ఎగదల్లి మున్సిపాలిటీని కైవసం చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మళ్ళీ తిరిగి వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో పోయి చేరిండ్రు. మళ్ళీ ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అదే అభ్యర్థులను ఎత్తుకపోయి, లేకపోతే భారతీయ జనతా పార్టీ బీఫామ్ ఇచ్చిన అభ్యర్థిని కూడా కండువా కప్పి మార్చే ప్రయత్నాలు చేసి వాళ్ళను మభ్యపెట్టి బెదిరించి ఈ రోజు లోబర్చుకున్నారు వాళ్ళను. అంటే ఇంకెన్ని లోబర్చుకుందాం అనుకుంటున్నారు మీరు? ఇంకా ఎంతకాలం ఈ పరకాల ప్రజలను మోసం చేయాలనుకుంటున్నారని చెప్పేసి మేము ఈ పత్రికా సమావేశం ద్వారా మేము ప్రజలను అడుగుతున్నాం. వాళ్ళు చేసే మోసాలను మీరు తిప్పికొట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఒకటే, ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. భారతీయ జనతా పార్టీ డబ్బు సంచులతో వస్తలేదు. చైర్మన్ పదవికి పోటీ చేసేటోడు రెండు కోట్లున్న వ్యక్తి అని వస్తలేడు. చైర్మన్ పదవికి చే- పోటీ చేసే అభ్యర్థిని ఈ రోజు వరకు కూడా భారతీయ జనతా పార్టీ చెప్పలేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ లోపల ఎప్పుడూ అభ్యర్థులను ముందుగా చెప్పే సంస్కృతి లేదు. డబ్బు పెడితే అభ్యర్థులను డిక్లేర్ చేసే సంస్కృతి భారతీయ జనతా పార్టీలో లేదు. ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన్లు. ఈ రోజు రేపు కూడా ఈ పరకాల మున్సిపాలిటీ లోపల అతి తక్కువ స్థాయి లోపల ఉన్న ఏ ఒక్కళ్ళు, ఏ పిల్లవాడు కూడా, ఏ అభ్యర్థి కూడా చైర్మన్ అయ్యేందుకు అవకాశం ఉన్నది భారతీయ జనతా పార్టీ నుంచి. పరకాల ప్రజల్ని తిరిగి తిరిగి మరల మరల మేము వేడుకునేది ఒకటే, డబ్బుకు ఈసారి ప్రాధాన్యం ఇవ్వకండి, డబ్బుకు ఈసారి ప్రాధాన్యం ఇవ్వకండి. పర్- పార్టీ లోపల ఒక పార్టీ లోపల ఒక వ్యక్తి ఇంతకాలంగా పనిచేస్తుండు, ప్రజలతోటి మమేకమై ఉన్నాడు, ఈ పార్టీ మమేకమై ఉన్నది అనే ఆలోచన చేయాలి తప్ప ఈ అభ్యర్థిని ఎత్తుకపోతే మాకు ఓట్లు, ఈ అభ్యర్థి ఓట్లు మాకు పడతాయి, మేము ఈ పైసలు ఇచ్చి ఈ ఓట్లు కొనుక్కుంటాం, ఈ సంస్కృతికి మటుకు మీరు దోహదించొద్దని, అవకాశం ఇవ్వద్దని చెప్పేసి వేడుకుంటూ మీ అందరినీ కోరుకుంటూ మరొకసారి భారతీయ జనతా పార్టీకి చైర్మన్ పదవికి అవకాశం ఇవ్వండి, భారతీయ జనతా పార్టీకి ఉన్న అభ్యర్థులందరినీ గెలిపించండి అని చెప్పేసి మిమ్మల్ని వేడుకుంటూ భారత్ మాతాకి.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారం. అంటే కొన్ని గంటల క్రితమే జరిగిన పరిణామాలు ఆ, మీ ముందుకు వచ్చినాయి. పద్నాలుగో డివిజన్ అభ్యర్థి సుష్మా తను ఆసక్తితోటి నామినేషన్ వేసి పోటీ చేయాలనే ఉద్దేశంతోనే తను నామినేషన్ కట్టింది. మాకు ఇంతకుముందు దానిలో స్క్రూటినీలో పోయిందనేది మా ఇంకో అభ్యర్థి ఉన్నా కానీ అప్పుడు అది స్క్రూట్లో ఇప్పుడు దీన్ని బట్టి ఇప్పుడు తెలిస్తే ఒక చైర్మన్ అభ్యర్థి మా ఒక అభ్యర్థిని గెలవకుండా చేసేటందుకు అధికారులతో ఒప్పందం జరిగిందనే భావన మాకు కలుగుతుంది. నైతిక విలువలతోని రాజకీయాలు చేయాలి కానీ ఈ చిల్లర చేష్టలతోని మీరు అనుభవజ్ఞులైన పోయిన పదకొండు పదకొండు మంది పోయినసారి పదకొండు మందిని కొనుక్కున్నారు. ఈసారి మీకు కొనుక్కుందామంటే దొరికే పరిస్థితి లేదు. అయినా కానీ ఎవరో ఒకరు వీక్గా ఉన్న అభ్యర్థిని మీరు తీసుకొని గెలవాలనే ఒక భావనతోటి మీరు ఈ చిల్లర చేష్టలు చేస్తున్నారు. ఫస్ట్ అవి మానుకోండి. మీరు గెలుపు ఓటమి అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజల దగ్గర పోకముందే నువ్వు కండువాలు కప్పి ఏం చేద్దామనుకుంటారు? ఇక్కడ మీ మీ పార్టీ ఏ స్థితిలో ఉన్నది? రేపు రానున్న రోజులలో రాష్ట్రం అంతా వ్యాపిస్తుంది. ఇదే ఇదే పరిస్థితి మీకు పడుతుంది. మీకు ఓట్లేసేందుకు ప్రజలు సిద్ధంగా లేరు. ఆ భావన మీకు కలిగింది కాబట్టే మీరు ఇట్లాంటి చిల్లర చేష్టలు చేస్తారు. పరకాల పట్టణ ప్రజలు చాలా తెలివిగలవారు. మీకు ఈసారి చెప్పబెట్టు మిమ్మలను మూడో స్థానానికి నెట్టేసేందుకు వాళ్ళు నిర్ణయించుకున్నారు అనేది మీకు సంకేతం వచ్చినాకనే ఈ చిల్లర చేష్టలు చేస్తున్నారు. కాబట్టి మీకు తగిన బుద్ధి చెప్పేటందుకు మా మిగతా అభ్యర్థులందరూ గట్టి పోటీ ఇచ్చి మీకు చెప్పబెట్టులా చేస్తారని చెప్తూ మీరు ఇంకోసారి చిల్లర చేష్టలు మానుకోకపోతే ప్రజలు మిమ్మల్ని వాడలల్లో కూడా తిరగనీయని పరిస్థితి ఏర్పడుతుంది. ధర్మారెడ్డి గారు, మీరు ధర్మారెడ్డి గారు అనే పేరుకే ఉన్నారు కానీ అధర్మారెడ్డి గారు అనేది నిరూ నిరూపించుకుంటారు. మీకు మీ మీకు మీ ఎంబడున్న నాయకత్వమా మీకు సలహాలు ఇచ్చేది? ఈ పిచ్చి చేష్టలకు సలహాలు ఇచ్చేటోడు ఎవరో తెలియదు కానీ ఏదో ఒక నాయకుని మెప్పు కొరకు ఆయనతోని కండువా కప్పించేటందుకు ఈ చిల్లర చేష్ట చేసిందని భావిస్తూ ఇంకోసారి ఇట్లాంటి పొరపాట్లు జరిగితే మాత్రం ప్రజలు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారని తెలియజేస్తూ నమస్కారం.